అత్యవసర పరిస్థితులు వస్తే ఇక అంతే, మా గోడును పట్టించుకునేవారే లేరంటూ గ్రామస్తుల ఆవేదన. ఇటీవల అధిక వర్షాలతో పాటు ఎడతెరపు లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వాగులు వంకలు అలుగు పారడంతో నాగర్కర్నూలు జిల్లా నాగర్ కర్నూలు మండలం మల్కాపూర్ పుల్జాల గ్రామాలకు వెళ్లాలంటే నరకయాతన పడుతున్నామని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. మల్కాపూర్ స్టేజ్ నుంచి మల్కాపూర్ వెళ్లే గ్రామానికి మధ్య స్టేజి సమీపంలో వరద నీరు రోడ్డుపై ప్రవహిస్తుండడంతో ఆ గ్రామ ప్రజలు ఆర్టీఓ ఆఫీస్ రోడ్డుకు వెళ్లి అటు నుంచి వారి గ్రామాలకు వెళ్లేందుకు నానా తంటాలు పడుతున్నారు. మట్టి రోడ్డు కావడంతో గుంతలమయమై మనుషులు కూడా నడవలేని పరిస్థితి ఏర్పడింది. అధికారులు, ప్రజాప్రతినిధులు మా రోడ్డును పట్టించుకోవడం లేదని ఆయా గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తీవ్ర వర్షాలు కురిస్తే తెల్కపల్లి మండలం చిన్నముదునూరు మీదుగా పుల్యాల, నడిగడ్డ, తాళ్లపల్లి, మల్కాపూర్ గ్రామాలకు వెళ్లాలంటే ఇరవై కిలోమీటర్ల చుట్టూ తిరిగి వెళ్లాల్సిన దుస్థితి ఏర్పడిందని తెలిపారు. అధికారులు, ప్రజాప్రతినిధులు తక్షణమే స్పందించి మల్కాపూర్ సమీపంలో రోడ్డుపై పారుతున్న ప్రదేశాలకు బ్రిడ్జి నిర్మించాలని వేడుకోవడం జరిగింది.